Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము వెరీ ప్రైమ్ లొకేషన్లో హైదరాబాద్లో బిఎన్ రెడ్డి దగ్గరలో మూడు ఎకరాల ల్యాండ్ మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Nandi Hills, Meerpet, B N Reddy Nagar location, Hyderabad, Ranga Reddy district వస్తుంది. ఇది వచ్చేసి మనకు బిఎన్ రెడ్డి బొబ్బిలి దామోదర్ రెడ్డి గార్డెన్ నుంచి మీర్పేట్ వెళ్ళే రోడ్లో నంది హిల్స్ బస్ స్టాప్కు దగ్గరలో హండ్రెడ్ ఫీట్ రోడ్కి రెండు మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. టోటల్గా ఇది వచ్చేసి త్రీ ఏకర్స్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది డెవలప్మెంట్కి ఇవ్వరు ఫ్రెండ్స్. డెవలప్మెంట్కి అడిగే వాళ్ళు మ్, మళ్ళీ మళ్ళీ అడగకండి. ఓన్లీ అవుట్ రేట్లో తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. త్రీ ఏకర్స్ అవుట్ రేట్ మాత్రమే ఇస్తారు, డెవలప్మెంట్కి ఇవ్వరు. Crystal clear title, crystal clear property. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. శాంటినోస్ గ్లోబల్ స్కూల్కు దగ్గరలో ఉంటుంది. నంది హిల్స్ బస్ స్టాప్కి దగ్గరలో ఉంటుంది. బిఎన్ రెడ్డికి దగ్గరలో, ఎల్బీనగర్కి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేస్తే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ క్రోర్స్ చెప్తున్నారు. రొ- ఇరవై ఒకటి కోట్లు చెప్తున్నారు ఒక ఎకరం వచ్చేసి. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. చుట్టూ చూసుకుంటే మీకు అపార్ట్మెంట్లు, బిల్డింగ్స్, హౌజులే ఉంటాయి. అందులో మధ్యలో ఈ యొక్క త్రీ ఏకర్స్ ల్యాండ్ అనేది ఒకటి ఖాళీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ ఫోర్ ఏకర్స్ ఉంటే ఫోర్ ఏకర్స్లో ఒక ఎకరం వేరే వాళ్ళు తీసుకొని ఆల్రెడీ అందులో అపార్ట్మెంట్స్ అనేది two B H K, three B H K flats అనేది కట్టారు. ఈ అపార్ట్మెంట్ పై పై నుంచి మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాము. ఇంకా త్రీ ఏకర్స్ ఉంది. ఓన్లీ అవుట్ రేట్గానే తీసుకునే వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్, ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ ఏమైనా తొందరగా అమ్మాలనుకుంటే మనకు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.